నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రగతి నగర్ గ్రామంలో సాహితీ కన్స్ట్రక్షన్ నిర్మాణంలోని స్లాబ్ పైన పిల్లర్స్ కూలిపోయిన దృశ్యాలు. ఈ బిల్డింగ్ నాణ్యతపై సందేహాలు, చర్యలు తీసుకోవాలని బీజేపీ డిమాండ్.
ఏదైతే డెకరేషన్ కోసం కట్టిన పిల్లర్స్ ఏవి ఉన్నాయో ఈరోజు కూలిపోయిన పరిస్థితి. కూలిపోతే మళ్ళీ వాటిని చేస్తున్నారు. అంతేకాకుండా పైన కట్టిన అన్నిటికీ కూడా ఇప్పుడు సెంటరింగ్గా వాటికి సపోర్టింగ్గా చేసింది. ఈ విధంగా ఇప్పుడు కడుతున్న దశలోనే ఆ విధంగా పిల్లర్స్ కూలిపోయినాయంటే దాని స్ట్రక్చర్ స్టెబిలిటీ ఎంత ఉంది, అసలు బిల్డింగ్కి ఏమైనా వీళ్ళు శాస్త్రీయంగా తర్వాత దాన్ని నిజంగా కరెక్ట్గా కడితే ఈ విధంగా ఎందుకు కూలిపోతుందని అడుగుతున్నాం. పేరు గొప్ప సాహితీ కన్స్ట్రక్షన్ కానీ ఈ విధంగా చూడండి, నాసిరకంతో కట్టిల్లు, కట్టే దశలో కూలిపోయింది. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కట్టేటప్పుడే కూలిపోయింది కాబట్టి ఈ బిల్డింగు ఏదైతే పిల్లర్స్ కూలిపోయినాయో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇప్పుడు మొత్తం స్లాబ్ను స్ట్రక్చరల్ స్టెబిలిటీని దాన్ని చెక్ చేసినాకనే ఈ బిల్డింగ్ పైన వాళ్ళకి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని. ఈ విధంగా కట్టే దశలో కూలిపోతుంది కాబట్టి ఈ బిల్డింగ్ యాజమాన్యం పైన చర్య తీసుకోవాలని హెచ్ఎండిఏ మున్సిపల్ అధికారులను మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.